మంత్రాలయ నియోజకవర్గంలోని పెద్దకడబూరు మండలం కంబాలదిన్నె గ్రామంలో మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి, మండల నాయకులు Narava Ramakant Reddy, Basaladoddi Eeranna, BJP incharge Vishnuvardhan Reddy, Janasena incharge Lakshmanna ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లో చేసిన మంచి పనులు ప్రజలకు తెలియజేశారు. అనంతరం మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ మంత్రాలయం ప్రజలు త్రాగునీరు, సాగునీటి సమస్యకు త్వరలో మంచి రోజులు వస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయం సిబ్బంది మరియు జనసేన మండల అధ్యక్షులు గణేష్, బీజేపీ పురుషోత్తం, శ్రీరామ కోటి, ఎస్సీసెల్ విజయ్ కుమార్, కోడిగుడ్ల ఏసేబు, నడిగినేని అయ్యన్న, సొంటి మాలపల్లి లక్ష్మణ మరియు గ్రామ నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం అంటే మంచి ప్రభుత్వం, మంచి చేసే ప్రభుత్వం. గతంలో మనం 5 సంవత్సరాలు చూసాం వైసీపీ ప్రభుత్వాన్ని. ఈ 100 రోజులే చూస్తున్నాం మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని. 5 సంవత్సరాలు సాధించలేనిది ఒక 100 రోజుల్లోనే సాధించి పెట్టిందని చెప్పి మన ముఖ్యమంత్రి గారు సాధించుకోవడం జరిగింది. ఏదైనా అభివృద్ధి జరగాలన్నా, రాష్ట్రం అభివృద్ధి జరగాలన్నా, గ్రామాల అభివృద్ధి జరగాలన్నా అది ఒక్క తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడికే సాధ్యపడుతుందని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. మొన్న ఏదైతే సూపర్ 6 పథకాలు హామీ ఇచ్చాడో, ఇచ్చింది 6 పథకాలు అయితే 100 రోజులకి 100 పథకాలు, 100 అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. మొన్ననే మొదటి నెలలోనే పెన్షన్ 1000 రూపాయలు పెంచుతానని చెప్పి ఒకే నెలలోనే మొదటి నెలలోనే 1000 రూపాయలు పెంచి పోయిన గత నెల బ్యాలెన్స్ కూడా ఇచ్చి 7,000 రూపాయలు ఇచ్చిన ఘనత మన చంద్రబాబు నాయుడుకి దక్కుతుంది. ఇదే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 4 సంవత్సరాలు పట్టింది 1000 రూపాయలు పెంచడానికి. సంవత్సరానికి 250 రూపాయలు పెంచడానికి కింద మీద పడి కింద మీద పడి లాస్ట్ ఐదో సంవత్సరానికి 1000 రూపాయలు పెంచడం జరిగింది. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో జీతాలు కూడా 1వ తారీఖు నుంచి 15వ తారీఖు 20 తారీఖు వస్తే కూడా జీతాలను పడలేని పరిస్థితి. ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక మొదటి నెల 1వ తారీఖు నుంచే జీతాలు కూడా అకౌంట్లో పడడం జరుగుతుంది. నిరుద్యోగులకు మనము చంద్రబాబు నాయుడు గారు మొన్ననే డిఎస్సి 16,437 పోస్టులు కూడా అనౌన్స్ చేసి తొందరలోనే వాళ్ళకి ఉద్యోగుల్లో చేరే విధంగా కూడా ఆయన చర్యలు తీసుకుంటున్నాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. ల్యాండ్ టైటిలింగ్ అంటే మన ఆస్తుల్ని కూడా గవర్నమెంట్ అంటే వాళ్ళ పాలు చేసుకునే కార్యక్రమాన్ని చుట్టిండేవాడు. అది మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో ఆయన ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. ఇలా మంచి పని చేయాలంటే మంచి నాయకుడు ఉండాల. మంచి నాయకుడు ఉన్నప్పుడే మంచి పనులకి శ్రీకారం చుడతారు. కాబట్టి మన ముఖ్యమంత్రి ఎప్పుడైతే అయ్యాడో, చల్లని చంద్రుడు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యాడో రాష్ట్రమంతా చల్లగా ఉండి ఈరోజు అన్ని చెరువులు కుంటలు నిండి ఈరోజు ప్రతి గ్రామం కలకలలాడుతుంది. అలాంటి ముఖ్యమంత్రి మనకి చాలా అవసరం. మనం కూడా మన కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరూ కష్టపడి ఆయన ఎంతైతే కష్టపడతాడో అంతకే రెట్టింపు మనం కష్టపడి ఆయనకు మంచి పేరు తీసుకురావడానికి మనం కూడా ఎంతో కష్టపడాల్సిన అవసరం ఉంది. ఇందాక మన తాగునీటి సమస్య గురించి చెప్పారు. తాగునీటి సమస్య మొన్ననే ఇంజనీర్ మీ మండల ఏఈ గారిని కూర్చోబెట్టుకొని ఖచ్చితంగా మనం పెద్దకడబూరు మండలంలో తాగునీటి సమస్య నేను క్యాన్వాస్కి పోయినప్పుడు తాగునీటి సమస్య చాలా చెప్పారు. ఆ సమస్యను మనం ముందు తీర్చిన తర్వాతే ఆ మండలానికి పోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా అది తీర్చాలంటే కొన్ని ట్యాంకులు కట్టాము, కానీ కనెక్షన్ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఆ రోజు వైసీపీ ప్రభుత్వం నిధులు లేక చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. సార్ మీరైనా నిధులు ఇప్పిస్తే ఖచ్చితంగా దాన్ని ఆ ట్యాంకులకంతా కనెక్షన్ చేసి గ్రామాలకు నీళ్లు తాపడానికి మనం ప్రయత్నం చేస్తామంటే ఖచ్చితంగా ఆ ఎస్టిమేషన్ లేచి ఇవ్వండి. నేను సీఎం గారితో మాట్లాడి ప్రతి గ్రామంలో తాగునీటి సమస్య తీర్చే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీది, మాది, మా నాయకులది అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈరోజు మినిస్టర్ గారు కూడా కర్నూలుకు రావడం జరిగింది. మన పంప్ హౌస్ అయితే ఏదైతే మన కమ్మలదిని కూడా అదే పంప్ హౌస్ నీళ్ళు వస్తుంది కాబట్టి ఈరోజు మినిస్టర్ గారిని కలిసి 4,27,00,000 ఈ మన బస్సులతోటిది గురు రాఘవేంద్ర ప్రాజెక్టు మొన్న ఏదైతే దొంగతనం జరిగిందో రెండు ప్రాజెక్టులు కూడా, అదేవిధంగా కోసిగి మండలంలో దుద్ది అది కూడా ప్రాబ్లం ఉందని చెప్తే మంత్రి గారు తొందరలోనే మీకు నిధులు కేటాయిస్తాము, ఒకరోజు విజయవాడకు వస్తే మీ ఇంజనీర్ని తీసుకొని రమ్మని చెప్పాడు. ఖచ్చితంగా ఈ మీటింగ్ అయిన తర్వాత, అంటే ఈ రోజు కాదు 26 తర్వాత వెళ్ళి ఖచ్చితంగా శాంక్షన్ చేయించుకొని వచ్చి తొందరలోనే ప్రారంభిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా.
కాబట్టి మీకు ఎల్ల వేళలా తెలుగుదేశం పార్టీ అండ ఉంటుంది, మా అండ ఉంటుంది. మీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మీ పరిష్కరించేదానికి మేము ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నా. మన మండలంలో కూడా అధికారులకు నా విన్నపం ఏమంటే, గత వైసీపీ రాక్షసుడి పాలనలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. వాళ్ళకి ఈసారి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కార్యకర్తకి నాయకులకి న్యాయం జరిగేలాగా మీ అధికారులు కూడా సహకరించాలని చెప్పి తెలియజేసుకుంటున్నా. కొంతమంది పంచాయతీ ఆఫీసుల దగ్గర కూడా కానీ మండల ఆఫీసుల్లో కానీ రకరకాలుగా మాట్లాడుతున్నారు. అవన్నీ కాదు, ఎమ్మెల్యే అయ్యిండొచ్చు, ప్రభుత్వం మాది, మా ప్రభుత్వంలో మా కార్యకర్తకి న్యాయం జరిగితేనే ఈరోజు మా నాయకుడికి న్యాయం జరిగినట్లు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ ధైర్యంగా కష్టపడి మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడానికి అందరూ కూడా మనం మంచి పని చేద్దాం. వైసీపీ నాయకుల్లాగా చెడు పని మనకు అవసరం లేదు. మంచి పని చేద్దాం, మంచిగా ఉందాం. అధికారులతో కూడా అందరూ సమన్వయం చేసుకొని మన మండలాన్ని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలు నడిపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేసుకుంటున్నాం అనే విషయం ఇంతకు ముందు మాట్లాడిన వక్తలంతా కూడా మనకు తెలియజేయడం జరిగింది. గోపాల్, ఇందాక మాట్లాడిన నాయకులన్నీ కూడా మనకు సవివరంగా చెప్పారు. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి, ఎందుకు మనం ఇంతమంది ఇక్కడ సమావేశమయ్యాం అన్న విషయాలు మనం చర్చించుకున్నాం. ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేంద్రంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అందించడం బట్టి మనకు 100 రోజులైనాయి. ఈ 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఒక కార్యక్రమం చేపెట్టుకున్నాం. ఎందుకు ఇది మంచి ప్రభుత్వం అయింది అంటే, అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ రోజు ముఖ్యమంత్రిగా మొదటి సంతకం దేనిపైనైతే చేశారో అదేవిధంగా ఎన్నికల ముందు సూపర్ 6 అని చెప్పి మన గ్రామ గ్రామానికి మన కార్యకర్తలు, మన వాలంటీర్లు, మన వాళ్ళంతా కూడా వెళ్ళి ఏమైతే ప్రచారం చేశారో వాటిని అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి హోదాలో ఆయన తొలి సంతకంగా పెట్టడం జరిగింది. అందులో ప్రధానమైనది పెన్షన్లు. గతంలో ఉన్నటువంటి 3,000 రూపాయల పెన్షన్ని 4,000 రూపాయలు పెంచడం జరిగింది. అది కూడా ఏ ముఖ్యమంత్రి అయినా తాను ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి పెంచుతారే తప్ప అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో కూడా 3 నెలల నుంచి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాటికి అయినటువంటి మొత్తాన్ని వెనకటివి 3000, కొత్తగా పెంచిన 4000, మొదటి నెలగా ప్రతి ఒక్కరికి 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాలనలో వికలాంగులకి ఒక్క రూపాయి కూడా పెంచలే. అలాంటిది మన నాయకుడు ఈరోజు వికలాంగుల పెన్షన్ని 6,000 రూపాయలు చేయడం జరిగింది. మీరు ఒక్క విషయం ఆలోచించండి, గతంలో 2,000 ఉన్నటువంటి పెన్షన్ 3,000 చేస్తున్నటువంటి పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఒక 1,000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది. సంవత్సరానికి 250, సంవత్సరాలు 250, సంవత్సరాలు 250 మాదిరి. కానీ అదే మన ముఖ్యమంత్రి, ప్రజల ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి పెంచి ఇది యొక్క ప్రజల ప్రభుత్వం, ప్రజల సంక్షేమం కోరే ప్రభుత్వం, ఇది ప్రజా పరిపాలన అని చెప్పి ఆయన ఒక్కొక్కరు 7,000 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత ఒక్క చంద్రబాబు.